భారీ వర్షాలతో దక్షిణ మధ్య రైల్వేలో ఏకంగా నూట ముప్పైకి పైగా రైళ్లన్నీ రద్దయ్యాయి. విజయవాడ నుంచి తొంభై రైళ్లు దారి మళ్లించారు. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇంటికన్నే తాళ్లపూసపల్లి శివార్లో నిన్న భారీ వర్షాలకు ఆ ట్రాక్ మొత్తం కొట్టుకుపోయింది. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేస్తున్నారు దక్షిణ మధ్య రైల్వే అధికారులు. నిన్నటి నుంచి వర్షాల ఎఫెక్ట్ ప్రయాణికులపై తీవ్రంగానే కనిపించింది. రైళ్లు రద్దవడంతో దూర ప్రాంతాలకు వెళుతూ మార్గ మధ్యలోనే ఇరుక్కున్న వారి కష్టాలైతే వర్ణనాతీతం. బస్టాండ్లు కూడా ప్రయాణికులతో నిండిపోయి కనిపించాయి. చాలా రైల్ సర్వీసులపై వర్షాల ప్రభావం పట్టడంతో ట్రాకులు దెబ్బతిన్న చోట మరమ్మతులు వేగంగా జరుగుతున్నాయి. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర ట్రాక్ తిరిగి అందుబాటులోకి వస్తే వరంగల్ విజయవాడ రూట్ తిరిగి అందుబాటులోకి వచ్చినట్లే. మీరు చూస్తున్నారు కేసముద్రం దగ్గర ఒక్కసారిగా రైల్వే ట్రాక్ ఎలా దెబ్బతిందో. నిన్నైతే కొద్దిగా మనకు కనిపించింది, ఏదో ఒక భాగంలో వరద నీరు వెళుతున్నట్టుగా కనిపించింది. కానీ ఒక్కసారిగా కోత గురవడం, మొత్తం అటుపక్కంతా కూడా కొట్టుకుపోవడంతో ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది చాలా మంది నిన్న రైలు ప్రయాణాలన్నీ కూడా మధ్యలోనే ఆగిపోవడం, ఏకంగా వాళ్ళు మళ్ళీ వెనుదిరగడం, ఇవన్నీ చూసిన తర్వాత రైల్వే ట్రాక్ ఇలా ఉంటే రైల్వే పనులు రైల్వే అధికారులు ఎలా పోనిస్తారు? సో ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇప్పుడు ఈ ట్రాక్ కనుక క్లియర్ చేస్తే, అంటే మరమ్మతు పనులు వేగంగానే చేస్తున్నారు, అంత అయితే మాక్సిమం మళ్ళీ వరంగల్, ముఖ్యంగా వరంగల్ విజయవాడ రైలు సర్వీసులు మళ్ళీ అందుబాటులోకి వచ్చినట్టు యథాతథంగా రైలు సర్వీసులు ప్రారంభమవుతాయి. సో ఈ పనులు ఎప్పటికి పూర్తవుతాయి అనేది మనం చూడాలి. ఏరియల్ వ్యూలో చూడండి, మొత్తం ఆ ప్రాంతం ఆ భాగం అంతా కూడా మొత్తం వరద నీటిలో కొట్టుకుపోయింది. ఎంతో బలహీనమైన రైల్ మార్గం మనం చూస్తున్నాం. అందుకనే పూర్తిగా ఈ సర్వీసులను కూడా రద్దు చేశారు. దాదాపు నూట ముప్పైకి పైగా రైలు సర్వీసులన్నీ కూడా రద్దయ్యాయి.